నా పేరు చెరుకు రామన్ అండి. గ్రామం కట్టంగూరు, జిల్లా నల్గొండ. ఇక్కడ ఈ బొంగుల వ్యాపారం గత 30 సంవత్సరాలుగా చేస్తున్నాను. విధానం ఎలాగంటే, మేము రైతుల దగ్గర నుంచి ధాన్యం తెస్తామండి. తెచ్చిన ధాన్యాన్ని ప్యాడ్ క్లీన్ చేస్తామండి. ఫస్ట్ ప్యాడ్ క్లీన్, మొత్తం తాలు, దుమ్ము, పళ్ళు లేకుండా ధాన్యాన్ని క్లీన్ చేస్తాం. ఫస్ట్ క్లీన్ చేసిన తర్వాత దాన్ని ఒక హీట్ వాటర్లో ఒక 8 to 10 hours boiling చేసి ఉడకబెడతామండి. ఉడకబెట్టి దాంట్లో వాటర్ తీసేస్తాం. తీసేసి ఒక 2-3 గంటలు ఆరిన తర్వాతకి అవి రోస్టర్ మిషన్లో వేపుతాం. వేంపేటప్పుడు మళ్ళీ వాటర్ తగిలిస్తాం. తగిలిసి మెత్తబడితే, హీట్గా మెత్తబడతాయి. అందులో కూలింగ్ చేస్తాం అన్నట్టు ధాన్యాన్ని కూలింగ్ చేసి మరి రైస్ తయారు చేస్తాం. రైస్ వచ్చిన రూపంలో పచ్చిగా గరంగా వస్తాయి, మెత్తగా వస్తాయి. వాటిని మళ్ళీ డ్రయర్ రూపంలో డ్రై చేసి ఎండబెడతాం. ఎండబెట్టిన రైస్ బియ్యానికి మళ్ళీ ఉప్పు నీళ్ళు కలుపుకుంటూ సాల్ట్ వాటర్ కన్వర్లో వరంలో వేసి మిక్సింగ్ చేసుకుంటూ మురముర మళ్ళీ మిషన్లో పంపిస్తాం. అప్పుడు మురముర వచ్చేస్తుంది. మనం ధాన్యాన్ని బట్టి క్వాలిటీ వస్తుంది. మంచి ధాన్యం తీసుకుంటే మంచి క్వాలిటీ వస్తుంది. వచ్చిన మురమురని ఎక్కడికి ఏ ఆర్డర్ని బట్టి వాళ్ళకు డిస్పాచ్ చేసి లేబర్ ద్వారా, ముఠా మేస్త్రి ద్వారా, బండ్లు, ఆటోలకు బండి వస్తే బండికి, ఎవరి జాతర అంటే ఎక్కడికంటే అక్కడ ఎవరికి అనుకూలంగా వాళ్ళకు ఎక్స్పోర్ట్ చేసి పంపించేస్తారు.
పేరు మంగమ్మ, మాది చెరువుగట్టు. గత 5 సంవత్సరాలుగా కట్టంగూరి చెరుకు రామన్న మురమురాల కంపెనీకి వచ్చి నేను వారానికి ఒకసారి ఒక బోరెని తీసుకుపోయి చెరువుగట్ల వ్యాపారం చేసుకుంటా. వ్యాపారం మీద కుటుంబాన్ని పోషించుకుంటూ అమ్ముకున్నాక ఒక 500 రూపాయలు వస్తుంది నాకు. 500తోటి నా కుటుంబాన్ని పోషించుకుంటాను. తర్వాత వచ్చేసి ఈ మురమురాలు అందరికీ స్నాక్స్ లాగాను నా దగ్గర తీసుకుపోయి మంచిగా బాగున్నాయని తినటం జరుగుతుంది. మంచిగా ఉన్నాయని ఎక్కువ కూడా సేల్ చేసుకుంటున్నా నేను. 500 ఒకరోజు ఎక్కువ, ఒకరోజు తక్కువ అట్లా వస్తుంటాయి. ఈ ఉపాధి వల్ల, ఈ వ్యాపారం వల్ల నేను నా కుటుంబాన్ని పోషించుకుంటున్నా.
కట్టంగూరు మండలం. నా పేరు సైదమ్మ. ఇప్పుడు 5 ఏళ్ళ నుంచి ఇక్కడ బొంగుల పని చేస్తున్నా. సిహెచ్ రామన్న కంపెనీ. 10 మంది మా బ్యాచ్ ఉంటాం. 10 మంది ఇదే బతుకుతున్నాం. మా పిల్లలను చదివిపిస్తున్నాం. 300 కూలి రూపాయల పని.